Hi friends, welcome back to my channel B V K Bikes. Friends, మీరు చూస్తున్నది Yamaha Fascino one twenty five C C scooter. ఈ వెహికల్ని ఈరోజు మీ ముందుకు సేల్ తీసుకొచ్చా. ఈ వెహికల్ గురించి పూర్తి డీటెయిల్స్ అన్ని ఎక్స్ప్లెయిన్ చేస్తా. వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. అండ్ వీడియో పూర్తిగా చూసిన తర్వాత దయచేసి కాల్ చేయండి. అండ్ వీడియో చూసేటప్పుడు మీరు వెహికల్ యొక్క క్వాలిటీ ఎలా ఉందని మీరు గమనించండి. వెహికల్ మీద ఏదైనా స్క్రాచెస్, డ్యామేజెస్ ఉన్నా కూడా మీకు వెహికల్లో క్లారిటీ అయితే కనిపిస్తుంది. ఎందుకంటే నేను నీట్గా డీటెయిల్డ్గా అయితే నేను అన్ని వైపులు అయితే వీడియోస్ షూట్ చేశాను. సో ఫుల్గా చూడండి, డీటెయిల్స్ అన్ని అర్థమైన తర్వాత ఫోన్ చేయండి. నా కాంటాక్ట్ నెంబర్ ఈ వీడియో కింద ఉన్న డిస్క్రిప్షన్లో అయితే ఉంటుంది. ఈ vehicle model two thousand twenty four మేలో అయితే వెహికల్ అనేది తీసుకున్నారు. జస్ట్ రెండు వేల ఎనిమిది వందల కిలోమీటర్లు మాత్రమే యూజ్ అనేది చేశారు. ఇంకా వెహికల్ కండిషన్ అండ్ క్వాలిటీ మాత్రం excellent, look like showroom piece లాగా ఉంది. చాలా తక్కువ కిలోమీటర్స్ వాడారు. తక్కువ కిలోమీటర్స్ వాడిన వెహికల్స్ చాలా తక్కువనే దొరుకుతున్నాయి. సో మంచి క్వాలిటీ ఉంది, మంచి కండిషన్ ఉంది, చాలా తక్కువ కిలోమీటర్స్ తిరిగింది. అండ్ ప్రైస్ కూడా నేను మన సబ్స్క్రైబర్స్కి వెరీ రీజనబుల్ ప్రైస్కే సేల్కి తీసుకొస్తుంటాను. సో మీరు నా ప్రీవియస్ వీడియోస్ కూడా చూడండి. అండ్ బయట మార్కెట్లో ఎంత రేట్స్ ఉన్నాయని కూడా విచారించుకున్న తర్వాతే నాకు కాల్ చేయండి. ఈ వెహికల్ టైర్స్ కండిషన్ కూడా మీకు ninety five percent tyre condition ఉంది, హండ్రెడ్ పర్సెంట్ క్వాలిటీ ఉంది, స్క్రాచ్లెస్ వెహికల్, తక్కువ కిలోమీటర్స్ తిరిగారు. ఈ వెహికల్ పైన ప్రీవియస్గా ఉన్న ఫైనాన్స్ అంతా క్లియర్ అయిపోయింది, ఎటువంటి ఫైనాన్స్ కూడా లేదు. వెహికల్తో పాటు మీకు పూర్తి రికార్డు అనేది ప్రొవైడ్ చేస్తాము. అండ్ ఈ వెహికల్ కాస్ట్ వచ్చి నేను సెవెంటీ థౌజండ్ చెప్తున్నాను. మన సబ్స్క్రైబర్స్కి డిస్కౌంట్ ఉంటుంది and price negotiable, fixed price కాదు. మీరు లొకేషన్కి వచ్చి టెస్ట్ డ్రైవ్ చేయండి, వెహికల్ యొక్క కండిషన్ అండ్ క్వాలిటీ చూడండి. బయట మార్కెట్ ప్రైజెస్కి నా దగ్గర ఉన్న ప్రైజెస్కి వేరియేషన్ చూసుకోండి. మీకు ఏది బెటర్ అనిపిస్తే అదే తీసుకోండి, ఓకేనా. ప్రజెంట్ నా దగ్గర వచ్చి లేటెస్ట్ మోడల్ ఇప్పుడు మీరు చూస్తున్న colour green and copper colour అవైలబుల్గా ఉంది, బ్లూ అవైలబుల్గా ఉంది, స్కై బ్లూ అవైలబుల్గా ఉంది, డిస్క్ అవైలబుల్గా ఉంది, అలాగే నాన్ డిస్క్ కూడా అవైలబుల్గా ఉంది. సో అన్ని మోడల్స్ అవైలబుల్గా ఉన్నాయి. ప్రజెంట్ Yamaha Fascinoలో ఫోర్ మోడల్స్ ఉన్నాయి, ఫోర్ కలర్స్ ఉన్నాయి. సో అన్ని two thousand three thousand kilometres తిరిగిన వెహికల్స్ మాత్రమే అవైలబుల్గా ఉన్నాయి. సో ఇంట్రెస్ట్ ఉంటే వెంటనే అయితే కాల్ చేయండి. నా లొకేషన్ తిరుపతి, నా ఫోన్ నెంబర్ ఈ వీడియో కింద డిస్క్రిప్షన్లో ఉంటుంది. సో లొకేషన్కి వచ్చి మీరు డైరెక్ట్గా తీసుకోవచ్చు, లేదా ఆన్లైన్ ద్వారా కూడా పర్చేజ్ చేయొచ్చు. సో మరిన్ని డీటెయిల్స్ కోసం వెంటనే అయితే ఫోన్ చేయండి. Thanks for watching and please do subscribe for more videos.